ఇటీవలే సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేర్లలో శోభిత ధూళిపాళ ఒకరు. చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ అతి తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది. ముఖ్యంగా నాగ చైతన్య వల్లే శోభిత ధూళిపాళ లైఫ్ లైన్ లోకి వచ్చేసిందనే చెప్పాలి. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత తెలుగు హీరోయిన్ శోభిత ధూళిపాళతో రిలేషన్ లో మెయింటైన్ చేశాడు. ఈ క్రమంలోనే నాగ చైతన్య శోభిత ధూళిపాళ డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్ లో చాలా సింపుల్ గా వివాహం చేసుకున్నారు. పెళ్లి అనంతరం శోభిత మాట్లాడుతూ నాగ చైతన్య భార్యగా రావడం తన అదృష్టమని తెలిపింది. పెళ్లి తర్వాత నూతన జంట టెంపుల్స్ విజిట్ చేశారు. పెళ్లి అనంతరం అటు నాగ చైతన్య తిరిగి తన సినిమాలతో బిజీగా అయిపోగా ఇటు శోభిత సైతం సినిమా షూటింగ్స్ లో పాల్గొంటుంది. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే శోభిత తన లేటెస్ట్ ఫోటోషూట్ ను షేర్ చేసింది. యూనిక్ అవుట్ ఫిట్ లో కనిపించి అందరికీ షాక్ ఇచ్చింది. వరుసగా పెళ్లి చీరలు కట్టుకుంది. ఆ తర్వాత పెళ్లి సంప్రదాయ వస్త్రాల్లో కనిపించిన శోభిత ఇలా అందంగా కనిపించి ప్రతి ఒక్కరిని సర్ప్రైజ్ చేసింది. శోభిత తన డ్రెస్సుల్లో ఎక్కడా కూడా అసభ్యంగా లేకుండా జాగ్రత్త పడినట్టు కనిపించింది. పద్ధతిగా కనిపిస్తూనే తనదైన శైలిలో కనిపిస్తూ అభిమానులను అలరించింది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇంకా శోభిత కెరియర్ విషయానికి వస్తే తెలుగు అమ్మాయిలు హీరోయిన్లుగా ఆఫర్లు దక్కించుకోవడం కష్టం అనుకున్న సమయంలో బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ సినిమాలను చేసి నటిగా తనను తాను నిరూపించుకుంది శోభిత ధూళిపాళ. టూ థౌజండ్ థర్టీన్లో మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని Miss India two thousand thirteen title ను గెలుచుకుంది. ఆ తర్వాత సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది.